ఈ శవం నాకు 15 లక్షలు ఇవ్వాలి, ఎవరిస్తారంటూ ఒక వ్యక్తి అడ్డంగా నిలబడి ఏం చేశాడో తెలుసా? ఒక ఇంట్లో ఆ ఇంటి యజమాని చనిపోయాడు. చాలామంది బంధుమిత్రులు ఆ ఇంటికి చేరుకున్నారు. ఇంట్లో వారందరూ శోకసముద్రంలో మునిగిపోయారు. చనిపోయిన ఆయనకు భార్య, నలుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. పిల్లల్ని కష్టపడి పెంచి జీవితంలో ఒక మంచి స్థాయికి తెచ్చి న్యాయంగా సంపాదించిన దానితోనే పిల్లలందరినీ పెంచి తన ఆస్తిని అందరికీ సమానంగా పంచి ఇచ్చాడు. ఆడపిల్లకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి కూడా చేశాడు. ఆ ఇంటి యజమాని చాలా మంచి వ్యక్తి అని, ఆపదలో ఉన్నవారిని ఆదుకునేవాడు అని అందరూ చెప్పుకునేవారు. ఇంటి దగ్గర జరగాల్సిన కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత శవాన్ని శ్మశానికి తీసుకెళ్దాం అనుకునే లోపు, ఆగండి ఆగండి, నేను ఒక విషయం చెప్పాలి అని శవాన్ని తీయకుండా అడ్డంగా నిలబడ్డాడు. అది చూసి అందరూ, ఏమయ్యా, ఏ సమయంలో ఏం మాట్లాడాలో తెలియదా అని అందరూ కోప్పడ్డారు. ఇంతలో ఓ పెద్ద ఆయన ముందుకు వచ్చి, ఏమయ్యా, ఏంటి నీ సమస్య అని అడిగాడు. అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన మాటకు అందరూ ఆశ్చర్యపోయారు. ఈ చనిపోయిన పెద్ద మనిషి నాకు 15 లక్షలు బాకీ పడ్డాడు అని చెప్పగానే అక్కడ ఉన్నవాళ్ళు కొంతమంది, ఈ సమయంలో ఇలాంటి విషయాలు మాట్లాడడం సరికాదు, కార్యక్రమం పూర్తయిన తర్వాత కూర్చుని మాట్లాడుకుందాం అని చెప్పగానే అందుకు ఆ వ్యక్తి, లేదు లేదు, ఈ విషయంలో నేను ఎవరి మాట వినను, అంత్యక్రియలు పూర్తయిన తర్వాత నన్ను ఎవరూ పట్టించుకోరు, నా డబ్బులు వెనక్కి రావు. ముందుగా ఎవరో ఒకరు మాటిస్తే నేను శవాన్ని తీయడానికి ఒప్పుకుంటాను అని పట్టుబట్టాడు. చనిపోయిన వ్యక్తి కొడుకులు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పి డబ్బు ఇస్తానని ఒక మాట చెప్పండి అని అంటాడు. దానికి ఆ నలుగురు కొడుకులు, మా నాన్న కోటీశ్వరుడు, నీ దగ్గర అప్పు చేయడం ఏంటి, అయినా ఆ డబ్బుతో మాకు ఏమి సంబంధం లేదు, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో అని సమాధానం చెప్పారు. ఆ మాటలు విన్న బంధువులందరూ ఏం చేయాలో తెలియక ఆ విషయం ఆడపిల్ల వరకు చేరింది. కూతురు ఏడుస్తూ బయటకు వచ్చి, ఈ నగలు మా నాన్న నాకు చేపించిన నగలు, మీకు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువే ఉంటాయి, వీటిని తీసుకుని జరగాల్సిన కార్యక్రమాన్ని జరగనివ్వండి అని చెప్పింది. నా తండ్రి మర్యాదకు ఎటువంటి భంగము కలగకూడదు అని చెప్పింది. దహన సంస్కారాలు ముగించి అందరూ ఇంటికి వచ్చారు. అప్పటి వరకు అక్కడే వేచి ఉన్న ఆ వ్యక్తి అందరూ రాగానే నగల మూట చనిపోయిన పెద్దాయన కూతురు ముందుకు తెచ్చి, దీనితో పాటు ఈ 15 లక్షలు కూడా తీసుకోమని చెప్పాడు. ఒక నవ్వు నవ్వి ఇలా అన్నాడు, చనిపోయిన మీ నాన్నగారు నా దగ్గర ఎటువంటి అప్పు చేయలేదు. నిజం చెప్పాలంటే నాకు డబ్బు అవసరమైన సమయంలో మీ నాన్నగారు నాకు డబ్బు ఇచ్చి ఆదుకుని నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇవ్వు అని చెప్పిన మహానుభావుడు మీ నాన్నగారు. నేను తిరిగి డబ్బులు ఇద్దాం అనుకునే లోపులో ఆయన చనిపోయారని తెలిసి పరుగు పరుగున వచ్చాను. అయితే ఆయన ఇచ్చిన డబ్బుని ఎవరికి ఇవ్వాలి, ఇంతమందిలో ఎవరికి అర్హత ఉంది ఈ డబ్బులు తీసుకోవడానికి అని నాటకం ఆడాను. ఈ డబ్బు నగలు తీసుకో తల్లి, మీ నాన్నగారికి నిజమైన వారసురాలివి నీవే అని చెప్పి ఆమెను దీవించి వెళ్ళిపోయాడు. ఆ డబ్బుతో తన తండ్రికి నిర్వహించవలసిన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించి మిగిలిన డబ్బుని తల్లికి చేతిలో పెట్టి వెళ్ళిపోయింది ఆ ఆడపిల్ల. ఆడపిల్లను తక్కువగా చూసే వాళ్లకు ఈ కథ అంకితం.